ఆవిడ వెళ్ళి కూర్చుందంటే ఇలా శంకరుడు కూర్చుంటే ఆయన ముందు కూర్చుంది శివుడికి పుష్పభాగం పెట్టి కూర్చుంది అక్కడ చారరాజు సుందరమూర్తి ఉన్నారు వాళ్ళిద్దరూ పరిగెత్తుకు వచ్చి అన్నారు అయ్యో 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 అవయార్ అలా కూర్చున్నాయండి అలా శివుడికి పుష్పభాగం పెట్టకూడదు ఎదురుకి తిరిగి కూర్చోకూడదు పక్కకి తిరిగి కూర్చో ఆవిడంది ముసల్దాన్ని నేనెక్కడ లేవగలను మీరు తిప్పండి అది వాళ్ళు తీసుకెళ్లి అలా తిప్పారు శివుడికి సింహాసనం తిరిపే ఆవిడ నిటి తిప్పితేడు తిరుగుతున్నాడు శివుడు ఉరే తిప్పకండి తిరిగిపోతున్నాను అన్నాడు అప్పుడు వాళ్ళకి అర్థమైంది అది భక్తి అసలు శివుడు లేనిదేది అవయారికి అమ్మవారు చేసిన లింగం ఏదుందో ఏది ప్రవాహం నుంచి రక్షింపబడిందో దేని మీద ఇప్పటికీ పార్వతీదేవి యొక్క కంకణ ముద్రలు కుచుముద్రలు ఉన్నాయో అది అందుకే ఇప్పటికీ కూడా ఏ పదార్థంతో అభిషేకం లేదు కాంచీపురంలో ఏకాంబరేశ్వర లింగానికి ఒక్క నూనెతో అభిషేకం చేస్తారంతే భేదం పోయిందా ఇప్పుడు ఉపాసనలో మీరు బా దగ్గరకు వచ్చారా ఇంట్లో ఉంటేనేనండి దేవుడి దగ్గర గుళ్ళో కెడితేనేనండి దేవుడి దగ్గర వదిలేసి నేను ఎప్పుడూ దేవుడి దగ్గరే ఉన్నానండి నేను దేవుడి దగ్గర లేనిది ఎప్పుడు నేను పుట్టింది దేవుడి ఊళ్ళో నేను పెరిగింది దేవుడి ఊళ్ళో నేను పోతే దేవుడి ఊళ్ళోకే పోతాను నీ దేవుడి ఓద్ది లేదు నాకు అప్పుడు శివుడి కోసం గుళ్ళోకి వెళ్ళక్కర్లేదు ఒకనాడు అసలు నాకు శివుడు కాంధి ఏమిటి అన్న స్థితికి వెళ్ళిపోతాడు అవయార్ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటా ఉంది చరరాజు గారు వచ్చాడు వచ్చి చేరరాజు సుందరమూర్తి అని ఇద్దరు మహాభక్తులు నాయనార్లు వాళ్ళు వచ్చి అన్నారు అవయారు చాలా వృద్ధురాలు అవయారు అవయారు మేము కైలాసానికి ఎడుతున్నాం మంచి గుర్రాలు ఉన్నాయి మా దగ్గర ఆ గుర్రాలు మీరు ఎడుతున్నాం వస్తావా ఎక్కించుకుపోతాం అన్నారు ఆవిడంది నేను రాను విఘ్నేశ్వరుడి పూజ చేస్తున్నా గబగబా పూజ చేసి రాను ప్రశాంతంగా పూజ చేసుకొస్తా అయితే మేము అంతసేపు ఉండం మేము వెళ్ళిపోతాం అన్నారు వెళ్ళిపోండి మరి నిన్నెవరు తీసుకొస్తారు నేను ఎవరిని పూజ చేస్తున్నానో వాడు తీసుకొస్తాడు అంతే ఆవిడ నమ్మకం అది ఆ అందుకని ఆవిడ గబొవ్ పూజ చేసి ఇది ఒక గడ లేదు చక్కగా ప్రశాంతంగా పూర్తి చేసింది బయటికి వచ్చి చూసింది ఉన్నారేమో పెద్దది కదా అని లేరు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళు వెళ్ళిపోయారు నువ్వు డిపోయింది ఉన్నాడన్న నమ్మకం ఆయన ఏం చేశాడంటే తొండంతో ఇలా పట్టుకుని అలా ఎత్తి కైలాసంలో కూర్చోబెట్టాడు ఆవిడెక్కడికి వెళ్ళి కూర్చుందంటే ఇలా శంకరుడు కూర్చుంటే ఆయన ముందు కూర్చుంది శివుడికి పుష్పభాగం పెట్టి కూర్చుంది అక్కడ చార సుందరమూర్తి ఉన్నారు వాళ్ళిద్దరూ పరిగెత్తుకొచ్చి వచ్చి అన్నారు అయ్యో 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 అవయార్ అలా కూర్చున్నాయండి అలా శివుడికి పుష్ణ పెట్టకూడదు ఎదురుకి తిరిగి కూర్చోకూడదు పక్కకి తిరిగి కూర్చోవన్నాడు ఆవిడంది ముసల్దాన్ని నేనెక్కవగలను మీరు తిప్పండి అది వాళ్ళు తీసుకెళ్లి అలా తిప్పారు శివుడికి సింహాసనం తిరిగి ఆవిడ నిటి తిప్పితేడు తిరుగుతున్నాడు శివుడు ఉరే తిప్పకండి రా తిరిగిపోతున్నాను అన్నాడు అప్పుడు వాళ్ళకి అర్థమైంది అది భక్తి అసలు శివుడు లేనిదేది అవయార్కి అవ్వారికి శివుడు అంతటా ఉన్నాడు సుందరనాథ్ గారికి చారమూర్తికి కుర్చీలో కూర్చున్నవాడు శివుడు ఉపాసనలో ఎవరు ముందున్నారు అవయారు ఉంది అందుకే ఇప్పటికీ తెలుగు దేశంలో అవయారు కథలని పిల్లల్ని కూర్చోబెట్టి చెప్తారు అలా ఎదగగలిగితేనే భక్తి తప్ప మా ఇంట్లో మూర్తే దేవుడండి గుళ్ళో కడితేనే దేవుడండి గుమ్మం దాటానా ఇంకా నన్ను పట్టుకోగలిగిన వాళ్ళు లేడండి ఇంకెలా భరించరు అప్పుడు ఏం చేస్తారంటే పడగొట్టడానికి ఆయన రావాలి ఎందుకది రావణాసురుడి పూజ కింద ఉంటుంది హిరణ్య హిరణ్య గజపుడు పూజ కింద ఉంటుంది కాబట్టి అష్టమూర్తి ఉపాసన అన్నది ఎందుకు వస్తుంది అంటే పరమ భద్రత క్షేమం పరమ సంతోషం ఏమయా భూమి శివుడు అంటున్నావుగా ఏది శివుడు అంటే ఆ విభూతి శివుడు దీనికి ఇన్ని శక్తులు ఉన్నాయి ఈ శక్తులన్నీ శివుడి శక్తులు కాదని అయితే ఈ శక్తిని మార్చు నీ చెక్తుడితో నువ్వు మార్చి చూస్తాను ఈ భూమికి ఇన్ని ఎన్ని పంటలు పండింది ఇప్పటికే ఇన్ని కోట్ల మంది బతికారు ఎన్ని కోట్ల మంది చచ్చిపోయారు ఎన్ని కోట్ల మంది ఇప్పుడు బతికున్నారు ఇంకెన్ని కోట్ల మంది వస్తారు పెడుతూనే ఉంది ది శక్తి అంటే కుంభకోణం ప్రమాణంగానికి ద్రవిడ దేశంలో కుంభకోణం అనే ఒక క్షేత్రం ఉంది ఇప్పటికీ మల్లినూనెన అభిషేకం శివలింగానికి అది పగిలిపోయిన కుండ ఆ లింగం అది మహాప్రలయమునందు ఈ సమస్త జగత్తు కూడా కటిక చీకటైపోయి సూర్యచంద్రుల యొక్క గమనం ఉండదు ప్రళయజలాలతో నిండిపోయింది అప్పుడు ఈ కన్ను పొడుచుకున్నా కానరాదు ఒక్క జీవుడు ఉండడు అంత కటిక చీకటిగా ఏర్పడిపోయిన తర్వాత శంకరుడు ఏం చేస్తాడంటే ఓషధుల్ని తీసి అమృతంలో వేసి ఓ కుండలో పెట్టి విడిచిపెడతాడు అది ప్రళయ జలాల మీద తేలుతూ వెళ్ళిపోతుంటుంది ఆ కుంభం మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది ఆయన ఒకనాడు అనుకుంటాడు తనలోకేగా వెళ్ళిపోతాయి మహాప్రలయంలో మళ్లీ సృష్టి చేస్తాను అనుకుంటాడు అనుకున్నప్పుడు ఈ నీరంతా వెళ్ళిపోతుంది వెళ్ళిపోయి ఈ భూమికి మళ్లీ మొట్టమొదటి సృష్టి జరిగింది అంటే వాడు రాగానే కారమని ఏడిచి అన్నం కోసం పాల కోసం ఏడుస్తాడు ఆహారం రావాలి ఎంతమందికి కోట్ల మందికి ఎవరు పెట్టాలి ఈవిడే పెట్టాలి మళ్ళీ శివుడే పెట్టాలి అందుకని శివుడు ఏం చేస్తాడంటే ఏదో ఒక చోట అమృత భాండ అమృతంలో విత్తనాలు నింపి వస్తున్న ఓషధలతో కూడిన కొండని బాణం వేసి కొడతాడు అది బద్దలవుతుంది బద్దలై అక్కడ అమృతము విత్తనములు కెడతాయి ఔషధులు అమృతంతో తడిసిన ఓషధులు వెళ్ళాయి కాబట్టి భూమి అంతటా శక్తి ప్రసరించి పంట మొదలవుతుంది అని శాస్త్రం అది ఎక్కడ ఈ యుగంలో జరిగింది అంటే కుంభకోణం క్షేత్రం దగ్గర కొండ అలా బదలగొట్టాడు బాణం వేసి అందుకే ఇప్పటికీ ఆ కొండే శివలింగంగా ఉంది అందుకే దానికి నీళ్లతో అభిషేకం లేదు కరిగిపోతుంది కాబట్టి మళ్లీ నూనెతో చేస్తారు అభిషేకం నేను అబద్ధం చెప్పాను అనుకుంటే మీరు ఆ క్షేత్రానికి వెళ్ళి అడగచ్చు అందుకని కుంభ కుంభము అంటే కుండ కోణం అంటే కొట్టిన ప్రదేశం కుంభకోణం అని ఆ క్షేత్రానికి పేరు అంత గొప్ప క్షేత్రం కాబట్టి అసలు ఈ భూమి ఎందు ఇంత పంట పండడానికి శక్తి పెట్టిన వాడెవరో ఏ శక్తిగా ఉండే అన్నం పెడుతున్నాడో వాడు శివుడు కాదంటే ఏది నువ్వు పెట్టి నువ్వు తీసే ఆ శక్తి చూస్తాను ఈ భూమిని అంతటి నుంచి ఆ శక్తి నీ తరం కాదు అందుకని మేము శివుడిగా చూస్తున్నాం ఈ భూమిని అయినప్పుడు అసలు నాకు నా తండ్రి లేని చోటు ఎక్కడుంది ఉంది ఎప్పుడూ లేదు నేను ఎక్కడికి వెళ్ళనివ్వండి భగవంతుడి దగ్గరే ఉన్నాను నేను భగవంతుడికి దూరంగా ఉన్నానన్న కాలము కాని భగవంతుడికి దూరంగా ఉన్న దేశం కాని నాకు లేవు కాని ఆర్తి పుట్టింది ఈ పృథివి అంతా లింగమైపోయి నిలబడి ఉంటే ఒక చోట లింగస్వరూపాన్ని పొందితే నాకు దాన్ని చూడాలనుందనిపించింది అనుకోండి అది కాంచీపురంలో ఏకాంబరేశ్వర లింగం అక్కడికెళ్లి అభిషేకం చేశారనుకోండి సమస్త పృథివీ విభూతులకు చేశాడు అని గుర్తు అందుకే ఎక్కడి నుంచి వచ్చింది ఆ లింగం ఇప్పటికీ చూడండి మనకి అభిషేకం చెయ్యాలి అంటే అత్యంత తేలిక మార్గం ఏది అంటే పృథ్వీ లింగం ఏటి ఊటుకు వెళ్లి బంకమన్ను తీసుకొచ్చి శివలింగ స్వరూపాన్ని చేసి అక్కడ పెట్టి దానికి అభిషేకం చేస్తారు అలాగే మొట్ట పార్వతీదేవి ఒకనకొకప్పుడు ఒక కారణం చేత శివలింగాన్ని చేసింది ఇసుకతో లింగం చేసి పూజ చేస్తోంది ఆవిడ మళ్ళీ శంకరుణ్ణి చేరుకోవడానికి చేస్తుండగా శంకరుడు పరీక్ష పెట్టాడు పరీక్ష అంటే మళ్ళీ మీరు ఆవిడ్ని పరీక్షించడం అనుకోకూడదు లోకమనకు ఆవిడ భక్తిని ప్రకటనం చేయడానికి చేసిన మార్గాన్ని గుర్తుపెట్టుకోవాలి అందుకని ఆయన ఏం చేశాడంటే జటాజూటంలోంచి పెద్ద ప్రవాహాన్ని విడిచిపెట్టాడు ప్రవాహం వచ్చేస్తాను ఇప్పుడు ఆవిడికి తను కొట్టుకుపోతానని భయం కాదు ఆదిశక్తి ఎక్కడ కొట్టుకుపోతుంది అది శివుడు సైకితలింగం మట్టితో చేసింది అది విడిపోతుంది నీటిలో దాని లక్షణం అది ఆవిడ తట్టుకోలేదు ఎందుకంటే అది తన భర్త అందుకని ఆవిడ ఎలా తన పక్కన దుర్గమ్మ ఉంది దుర్గమ్మని పిలిచి ఆ వస్తున్నటువంటి జలాలన్నింటినీ బంధించింది వెంటనే దుర్గమ్మ తన కమండలంలోకి పట్టేసింది ఆ నీటిని ప్రళయగలబంధిని అంటారు అంత ప్రవాహం చప్పుడు వస్తే తపస్సులో ఉన్న ఆవిడ కళ్ళు విప్పి చూసి అంతెత్తురుస్తోంది ప్రవాహం కంప కంప అంది ఇంత నీరు వస్తోంది ఈ లింగం వెళ్ళిపోతుందేమో అని భయాన్ని వ్యక్తం చేసింది ఆందోళన వ్యక్తం చేసింది అందుకనే ఆ వచ్చిన ప్రవాహాన్ని కంప అంటారు అది కమండలంలోకి పట్టేసింది ఆవిడ ఆ దుర్గ బంధిని అని పిలుస్తారు అందుకే కాంచీపురంలో ఆ ప్రవాహం కొంత కింద ఇప్పటికీ మీరు చూడొచ్చు ఆ కంపానదిని అయితే కాంచీపురంలో అందరికీ అది చూసే అవకాశం కలగదు కష్టం ఒక్క చూడాలి అనుకుంటే కామకోటి మఠం వారిని సంప్రదిస్తే వారు అనుగ్రహిస్తారు పక్కన తాళాలు తీస్తారు తాళాలు తీస్తే లోపల కడతారు విడితే కళ్యాణ మంటపం ఉంది ఇప్పుడు దురదృష్టవశాత్తు అన్ని గబ్బిలాలు పట్టేసి ఉన్నాయి కళ్యాణ మంటపం శివకేశవులు ఇద్దరికి ఒకసారి జరిగేది అక్కడ కళ్యాణం ఒకప్పుడు కాంచీపురంలో వరదరాజస్వామికి ఏకాంబరేశ్వరుడికి ఏకాంబ్రేశ్వరుడికి పక్కపక్క కళ్యాణం జరిగేది ఆ మంటపానికి దగ్గరలో కింద పెడుతూ ఉంటుంది ప్రవాహం అది కంప ఇప్పటికీ కింద ప్రవహిస్తూ ఉంటుంది అటువంటి కంప దుర్గమ్మ పట్టేసింది శివుడు చూశాడు ఏం చేస్తుందో చూద్దాం అంతకన్నా పెద్ద ప్రవాహాన్ని విడిచిపెట్టాడు వెంటనే తన అన్నగారు నారాయణ ప్రార్థించి ప్రార్థించింది ఆయన అన్నాడు ఇదంతా బావగారి చేష్టితో నీ భక్తిని చూడ్డానికి చేశాడు తప్ప ఈ ప్రవాహాలు పట్టడం అవి ఎందుకమ్మా నీ ఒక్క కోరిక ఏమిటి ఆ ఇసక కొట్టుకుపోతుందేమో అని కాదు పృథ్వీలింగం కదా చేశావు అది వెళ్ళిపోవడం నీటిలో నీకు ఇష్టం లేదంటే కదా నీ శక్తిని దాటగలదా అది శక్తి గట్టిగా కౌలించు కూర్చో నిన్ను దాటి కొట్టుకెడుతుందా అన్నాడు వెంటనే ఉమాలింగన సంక్రాంత కుచకంకన ముద్రితం లింగమేకా్రనాథస్య సైకతం సముపాస్మహే ఆవిడేం చేసిందంటే అన్నగారు చెప్పిన మాట ప్రకారం వొంగి గట్టిగా కౌగిలించుకుంది ఆ కౌగిలించుకున్నప్పుడు చేతి కంకణాలు ఆమె యొక్క కుచములు ఆ లింగం కదా దాని మీద ముద్రలు పడ్డాయి శంకరుడు చూశాడు ఓ ఆదిశక్తి ఎంత ప్రేమ నా మీది లోకం తెలుసుకోవాలని ఉపసంహారం చేశాడు ఉపసంహారం చేసి తానే వచ్చి కళ్యాణం చేసుకున్నాడు అదే ఇప్పటికి మామిడి చెట్టు కింద కళ్యాణ మూర్తులు ఉంటారు అందుకే చెల్లారి నేను చెప్పింది నిజమే కాదా అని ఎదురుగోళలో నవ్వుతూ శ్రీ మహావిష్ణువుని నిలబడి ఉంటారు నారాయణ మూర్తి ఎక్కడ భేదాలున్నాయండి లోకంలో కాబట్టి అంత సంతోషంగా కామాక్షి కామ్రేశ్వరుల యొక్క కళ్యాణం ఇప్పటికీ సుగంధపురతలాంబ అంటారు ఆ వివాహం జరుగుతుంది ఇప్పటికీ మనం చూస్తే మామిడి చెట్టు కింద ఉంటాయి కళ్యాణమూర్తులు అది పృథ్వీలింగం అమ్మవారు చేసిన లింగం ఏది ఉందో ఏది ప్రవాహం నుంచి రక్షింపబడిందో దేని మీద ఇప్పటికీ పార్వతీదేవి యొక్క కంకణ ముద్రలు ముద్రలు ఉన్నాయో అది అందుకే ఇప్పటికీ కూడా ఏ పదార్థంతో అభిషేకం లేదు కాంచీపురంలో ఏకాంబరేశ్వర లింగానికి ఒక్క మల్లెనూనెతో అభిషేకం చేస్తారంతే పచ్చి పక్షి గూడు ఎలా ఉంటుందో బంగారు పిచ్చుకని ఉంటుంది దాని గూడు గమ్మత్తుగా ఉంటుంది ఇలా నిలువుగా కలాటంలా ఉండి కింద ఏదో పావులు పట్టే వాళ్ళు అలా ఉంటుంది అలా ఉన్నటువంటి ఆ పిచుకలు గూడు లాంటి ఆ పృథివీ లింగానికి ఇప్పటికీ అభిషేకం మల్లెనూనెతోటే చేస్తారు నల్లగా ఉంటుంది లింగం వెనక గోడలో ఇద్దరు కళ్యాణమూర్తులు ఉంటారు అది కాంచీపురంలో పృథివీ లింగం